అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల శుభవార్త అయితే అందబోతుంది. ఈ లోకంలో మీరే అదృష్టవంతులని ఈరోజు మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం ఆ శుభవార్త వినగానే షాక్ అవ్వడం ఖాయము. ఇబ్బంది పెట్టడము ఎవరి తరం కాదు. ఈరోజు మీ ప్రేమ జీవితంలో మరింత పవిత్రతను తెచ్చుకోవడానికి మీరు మీ యొక్క మరి ప్రియురాల్ని కలిసే ముందు ఈరోజు మరి పెరుగుతో కలిపినటువంటి చక్కెరను తినండి. ఇలా చేయటం ద్వారా మీ ప్రేమలో ఉన్న ఆటంకాలు తొలగించబడతాయి. నిరాశ, నిస్పృహ ఈరోజు మీ దరి చేరదు. ఇక ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల, మీరు బహుకాలంగా చెల్లించని బకాయిలు, బిల్లులు చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది. కుటుంబ సభ్యుల సరదాతత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. మీ యొక్క మరి ప్రేమ విషయంలో ఇవాళ మీకోసం మీరు తెచ్చేటటువంటి బహుమతులతో పాటుగా మీ యొక్క మరి ప్రియుడు లేదా ప్రేయసి మరి ఎదురు చూస్తున్నారు. మీరు కూడా వారితో సమయం గడుపుతారని భావిస్తారు. మీ భాగస్వాములు తమ వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి ఎక్కువగా ప్రయత్నిస్తారు. ఈరోజు ఎవరితో కూడా గొడవలు జరుపుకోకండి. కూర్చొని విషయాలను సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోండి, అదే ఉత్తమము. మీరు ఈరోజు మీ యొక్క సంతానమునకు సమయం యొక్క విలువల గురించి మరియు దానిని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మీరు సలహాలు కూడా ఇస్తారు. ఈరోజు నిజంగా రొమాంటిక్గా ఉండేటటువంటి రోజుగా మీరు మార్చుకోవడానికి ఎక్కువగా ప్రయత్నాలు అయితే చేస్తారు. భార్య పిల్లలతోటి సాయంత్రం పూట మరి బయట ఆహారం తినడము లేదా నూతన వారి ప్రదేశాలను సందర్శించడము లేదా విహారయాత్రకు వెళ్ళే ప్లాన్ చేసుకోవడము మీలాంటి సందర్భాలైతే కలిగే విధంగా మరి ఈ రోజు కనిపిస్తున్నది. మరి విద్యార్థిని విద్యార్థులైతే చదువులకు మరి పెద్దగా కృషి చేయాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం వారికి మరి సాధారణమైనటువంటి ఫలితాలనే అంత విధంగా కనిపిస్తున్నది. ఈరోజు మరి మరి ఆహారం విషయంలో చూసినట్లయితే కనుక మంచి ఆహారం తీసుకోవాలి. పరిశుభ్రతమైన ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. లేకపోతే సీజనల్ వ్యాధిన బారిన పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి రాశి వారికి. పెద్దల యొక్క ఆరోగ్య విషయంలో బీపీ, షుగర్ వంటి సమస్యలు వేధిస్తూ ఉంటాయి. ఇక స్త్రీలకైతే పాదాలలో నొప్పి మరియు మోకాళ్ళ నొప్పులతో బాధపడేటటువంటి సూచనలు అయితే ఎక్కువగా మరి ఈరోజు కనిపిస్తున్నాయి. మీరు ఈరోజు చూసినట్లయితే లక్కీ సంఖ్య మీకు పద్నాలుగు మరియు లక్కీ కలర్ అయితే ఆకుపచ్చ. మరియు ఈరోజు పరిహారంలో చూసినట్లయితే కనుక మీకు ఎరుపు రంగు వస్త్రంలో చక్కగా గుప్పెడు పెద్ద ఉప్పును వేసుకోవాలి. పెద్ద ఉప్పు గురించి తెలియని వారు అనేది ఉండరు. పెద్ద ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీని లాగేటటువంటి శక్తి ఉన్నది మరియు లక్ష్మీదేవికి ప్రియమైనది కూడా.
కాబట్టి మీ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి ఉండాలి. మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా ఆర్థిక సమస్యలు ఉండకూడదు అంటే మీరు ఈ పరిహారం చేయటం వల్ల మీకు ఉత్తమమైనటువంటి ఫలితాలు అనేవి అందుతాయి. ఈరోజు మీరు చూసినట్లయితే కనుక మరి ఎరుపు రంగు వస్త్రంలో పెద్ద ఉప్పును గుప్పెడ వేసుకొని చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసుకొని దాంట్లో నాలుగు గరుడముఖ కాయలు వాటిలో వేసి మూటగా కట్టేసి ఆ మూటకు ధూపం వేయాలి. ధూపం వేసిన తర్వాత ఇల్లు మొత్తం కూడా ధూపం వేయాలి. ఆ తర్వాత కనుక మీరు ఆ యొక్క ఎరుపు వస్త్రాన్ని మూటగా కట్టినటువంటి మరి గుమ్మానికి, ఇంటి ముందు భాగంలో గుమ్మానికి పై భాగంలో కట్టడం వలన మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా లక్ష్మీదేవి నిలవడం అనేది జరుగుతుంది. ఇక దారిద్ర్యం అనేది మీ దరిచేరదు. ఇక ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా క్రమక్రమంగా తొలగించబడతాయి. అప్పుల బాధ కూడా తీరిపోతుంది. ఈరోజు ఈ పరిహారం చేసిన తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి మరియు వినాయకుని పూజించండి. మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.